గాజుల రామారంలో ప్రభుత్వ భూమిని అరకపూడి గాంధీ ఆక్రమించారని ఆరోపిస్తూ BRS నేతలు పెద్ద ఎత్తున ఆ ప్రాంతానికి తరలి వెళ్లారు. భూమిని హైడ్రా స్వాధీనం చేసుకున్న రెండు రోజుల్లోనే మళ్లీ అరకపూడి గాంధీ ఆక్రమించారంటున్నారు BRS నేతలు. ఆ భూమిని మాధవరం కృష్ణారావు, వివేకానంద, జగదీష్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్, నిరంజన్ రెడ్డి పరిశీలించారు. హైడ్రా బాధితులకు అండగా ఉంటామంటున్నారు BRS నేతలు. పేదల బతుకులు చిందరవందర చేస్తున్నారని అరికెపూడికి హైడ్రా రక్షణ కల్పిస్తుందన్నారు వివేక్. పేదలకు ఒక న్యాయం, అధికార పార్టీ వారికి ఒక న్యాయమా అంటూ BRS నేతలు ప్రశ్నించారు.